హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం Dowleswaram barrage పైన పులస చేపలు అమ్ముతారండి. సో మనం పులస చేపలు చూద్దాం, పులస రేటు కూడా తెలుసుకుందాం అండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియో పూర్తిగా చూడండి. So let's start this video.
మేము మేము బయటకు వెళ్తున్నాం ఇప్పుడు. ఇదిగో జస్ట్ ఇప్పుడే ఫోటో పెట్టి
కేజీఆర్ ఆయనకి ఇచ్చేసాం అనమాట. ఏంటి జోగి వెంకటరమణ మా పేరు, రాష్ట్ర చైర్మన్, ఆయన ఆయనకి ఇచ్చే
ఇంకో నా ఇంకో వీడియో ఎట్టి ఫోటో పెట్టాం. ఇప్పుడు వేరే ఉంది, ఐస్ బాక్స్ వేసి పంపించాలి.
అదే ఆ మనోడు
భీమవరం
బస్సుకి ఇచ్చేద్దాం ఇప్పుడు వేసేసి.
నా నెంబర్ కొట్టు సందీప్. ఏమన్నా ఏంటి అడగలేదు, అడుగుతారేమో అని చూస్తున్నాను. ఏమన్నా అడుగుతావా?
పక్కెడతాను, జనాలు వస్తారు కదండి.
నాలుగేలా
అలాగనే అలాగే జత నాలుగు వేల ఐదు వందలు.
జత అంటారు. ఒరిజినలేనా?
అవునా?
ఒరిజినలేనా?
మీరు అలాగ అడుగుతారనే నేను పొద్దున్న వీడియో తీసి పక్కన పెట్టుకున్నాను. మరి అదేనా ఒరిజినల్ అని అడుగుతున్నావు కదా. ఇదిగో పొద్దున్న అర్థం మూడు చేపలు అంటే నాకు ఆ మూడులో రెండు ఇప్పుడు ఒకటి ఆడు.
అది మీ వాళ్ళేనా?
కాదు నాలుగు వేలు.
ఏ ఎంత అంట? ఎంత అంటండి?
ఎంత అండి? ఎంత రేటు చెప్పండి. రేట్ ఎంత?
ఎంత చెప్తారు?
నాలుగు వేలు.
ఏంటి అన్నావు?
నాలుగు వేలు
శన శన
ఎంత
అడగచ్చండి, అడగండి, మీరు అడగండి.
ఉంటుందా?
చాలా ఉంది ఉంది.
పడుతుంది.
ఇది దీంట్లో శన కూడా ఉంటుందా?
మేము ఫ్యాన్స్ అదే అండి, మేము ఎంతసేపు అండి పులుసు చేపలు ఫ్యాన్స్ అదే.
ఇది ఒకటి నాలుగేలా? ఆయన చేత నాలుగేళ్ళు చెప్తారు.
అది చిన్న అన్న చిన్న చేపలు కానీ ముద్ర చేపలు తేడా లేదన్నా. నీకు చేసి ఇస్తాక డబ్బులు తీసుకుంటామన్నా చేసి ఇస్తాను. నీకు చేప పట్టుకెళ్ళి నీట్గా చేస్తాను. అడుగు అది ఒకటి ఉంది పెద్దాను లేదు.
అదేలేండి.
చూసారు కదండి, అక్కడ పులస చేపను చూసాం కదా, బాగుంది. అందులో ఒకటి శన ఉన్నదంట. శన ఉన్నది అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఈ అయితే జత నాలుగు వేల ఐదు వందలు అంటండి. అది ఒకటి వచ్చి నాలుగు వేల ఐదు వందలు అంటండి. చూద్దాం ఇంకా ఎదరైనా ఉన్నాయేమో. ధవళేశ్వరంలో మొత్తం పులస చేపలు ఏడ అనమాట. మాకు తెలీదు పులస ఎక్కడ దొరుకుతాడు. ఓకే అండి,
ఎలాగన్నా
ఎలాగేటన్నా
జత
మూడు వేలు చెప్తున్నారండి. నేను ఇక్కడ పులసలు అనేవి ఇది
చిన్న చిన్న
చేయమంటండి?
ఎలాగమ్మా?
తీసుకోండి, పోతాను. నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, పదహారు వందలు జత.
ఏదన్నా
పోతాను, వేసుకోండి, ఏమిస్తారు?
ఇక్కడ అయ్యానా?
ఇక్కడ ఏంటి కండి అన్ని చేపలు జత రెండు వేలు అమ్మా, నాలుగు ఉన్నాయి, అయిపోయింది. నాలుగు తిప్పుతాం. ఏ పోషిస్తుందా? ఏం చేయమంటారా? చేసిస్తామండి మీకు.
మీరు చేస్తారు కానీ మీరు చేస్తారు చేయరని
చేత్తో కోసం కాదు.
ఏం కడతారో ప్రాక్టికల్ పని చేసాం అందరం కోసం.
వస్తా ఉన్నా. చిన్న పులస చేపలు అండి ఇవి, అర కేజీ అర కేజీ అలా ఉంటాయి. జత వచ్చి పదహారు వందలు అలా చెప్తున్నారు. ఇంకా ఎదురు చూద్దాం, ఇంకా ఎదురు కూడా కనబడుతున్నాయి అలా అలా పులసలు. ధవళేశ్వరం నుంచి విఘ్నేశ్వరం వెళ్ళే రూట్ అండి ఇది. సో ఈ రూట్లో మనకి పులస చేపలు అమ్ముతున్నారు. ఇంకా ఎదురు ఉన్నాయేమో చూద్దాం.
వెళ్ళే మార్గంలో గోదావరి చేపలు కూడా అమ్ముతున్నారండి. అవి కూడా చూద్దాం ఒకసారి. చాలా బాగున్నాయి చూడడానికి, చాలా తాజాగా ఉన్నాయండి. అవి కూడా చూద్దాం ఒకసారి.
పర్వాలేదు,
కొరమెల్లే
అయిపోయింది బేరం.
అయిపోయిందా?
ముప్పై ముప్పై రెండు వందలు అయిపోయింది.
మూడు వేల రెండు వందలమ్మా.
రేపే బాగున్నావా?
ఏదో ఆటోలు అన్నావు, ఇదేనా?
పెద్ద చేపే
కొరమెల్లు కొరమెల్లు ఎంత
ఉన్నాయి, వేసుకో కొరమళ్ళు. ఇవన్నీ అన్ని గోదావరి అమ్ముతానండి. నువ్వు నా మాట వస్తుంది ఇక్కడ సెంటర్లో ఎవరినన్నాడు. ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి. అంటే కొత్త కావాలండి.
జన కొన్నారండి అది ఎక్కడే
ఇక్కడే, ఇవి దగ్గరే.
మెదుగుతుందని.
బాగుంది. ఎంత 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 తీసుకుంది ఇవి? వంద రూపాయల.
కోసింది
నేను కొయ్యలేనండి.
డబ్బులు ఇస్తాను కదా పోనీ.
డబ్బులు మనిషి కాదు, చేప కొయ్యలేను. నాకు ఆ కొర్రను కొయ్యమని బొచ్చు కోసాను, ఇప్పుడు చేయి తగ్గొడుతున్నాను అందుకని.
దగ్గర బాగున్నాయి.
చిన్న చిన్న చేపలు ఇవి.
డబ్బులు
చేపలు
జల్ల ఎంతన్నా?
పులస
ఎంత జల్ల?
పదమూడు పదమూడు వందలు. ఎన్ని కేజీలు వస్తుందండి?
ఉంటుందండి ఎనిమిది కేజీలు వస్తుంది.
ఇప్పుడే పెట్టారండి?
వెళ్తుంది కదండి.
అలా కాదు, ఇందులోనే పట్టారా అని పోయి ఇప్పుడే పెట్టారా అని పోయి.
అయిపోయింది.
వర్షం అయితే మొదలైందండి. వర్షంలో కూడా వెళ్తున్నాం అనమాట చేపల కోసం. ఇందులో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి ఇంకా చేపలు చూద్దాం.
ఏమో ఎలాగో నెంబర్ అయిపోయినాయా? అయ్యొద్దు అది అయ్యొద్దు.
ఇయ్యే ఇయ్యి ఎలాగే
వెయ్యి రూపాయలు అండి.
ఏ ఈ వర్షం వస్తున్నప్పుడల్లా రేట్లు పెంచేస్తున్నారు ఏంటి?
ఎంతండి బొమ్మలు?
ఇలాగా ఆరు వందలు అడగండి.
ఇంకేం అడగలేము ఇంకా.
అడగండి, నచ్చిన కాడికి అడగండి. బాధ లేదు.
మాగలు ఎంత? మాగలు మాగలేనయ్యి
మాగలు కాదు, ఈ గొప్పలో.
వరుస.
వరుసలు ఎంత?
అయ్యా మూడు వందలు.